హాయ్ అండి, మన బ్లౌజ్ని మనం ఓన్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. బేసిక్ అయితే తెలుసు, కానీ కొంచెం మంచి బ్లౌజ్ అనేటప్పటికి ఎలా పెట్టాలి, నెక్ లెంత్ ఎలా పెట్టాలి, షోల్డర్ లెంత్ ఎలా పెట్టాలి, ఆర్మ్ డౌన్ ఎలా తీసుకోవాలి, చాలా రోజులైంది కట్ చేసి, ఇప్పుడేమో టెన్షన్ వస్తుంది. ఇలానే మీరు కూడా ఆలోచిస్తున్నారా? అయితే ఏ మాత్రం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇప్పుడు మేము అందించే ఈ రెడీమేడ్ ప్యాటర్న్స్ని యూజ్ చేసి చాలా తక్కువ టైంలో మీరు ఈ ప్యాటర్న్ పెట్టి బ్లౌజ్ని కట్ చేసి పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఎంత కాస్ట్లీ బ్లౌజ్ అయినా సరే నో టెన్షన్. ఇప్పుడు మన ఈ ప్యాటర్న్లో వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అయితే back part, front part, shape belt, hand వచ్చేస్తుంది. మన ఈ ప్యాటర్న్లో మొత్తం ఖర్చులు కూడా యాడ్ చేసి ఇస్తాము. ఇది ఒక సింగిల్ ప్యాటర్న్ తీసుకోవాలి అంటే రెండు వందల తొంభై తొమ్మిది ప్లస్ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ ఇస్తున్నాం. అంటే మొత్తం టోటల్ ఫోర్ హండ్రెడ్లో మీరు ఒక ప్యాటర్న్ తీసుకుంటే ఇంకొక ప్యాటర్న్ ఫ్రీగా తీసుకోవచ్చు. అంటే ఫోర్ హండ్రెడ్కే మొత్తం టూ ప్యాటర్న్స్ వస్తాయి. అలానే ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. మీరు కనుక ఇలానే పర్ఫెక్ట్గా ఈ బ్లౌజులను స్టిచ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వెంటనే ఈ ప్యాటర్న్స్ని బుక్ చేసుకోవచ్చు.